హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాండి. ఇది శనివారం వీడియో అనమాట. తెల్లవారు లేచిపోయి ఐదు గంటలకల్లా లేచి స్నానాలన్నీ చేసి ఇళ్ళన్నీ గుమ్మాలన్నీ క్లీన్ చేసుకున్నానండి. తర్వాత రైస్ అయితే పెట్టేశానమాట ప్రసాదాల కోసం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ముందు గుమ్మానికి అయితే పూజ చేసేసుకుంటున్నాను. స్టార్టింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయాక గుమ్మం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానమాట. తడిగుడ్లు అన్నీ పెట్టేశాను కాబట్టి గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేద్దామని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అవుతుందన్నమాట పనులు. ఏంటంటే గోవిందనామాలు పూజ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇలా అయితే గుమ్మాలకి ముగ్గులు పెట్టేసి ఎంత నిండుగా అనిపిస్తుంది, చాలా ఇష్టం అండి నాకు. ముందు రోజు అయితే గుడికి వెళ్ళొచ్చాను కదా, అమ్మవారి గుడికి. ఇంకా తెల్లవారు లెగిసి పువ్వులన్నీ తెచ్చేసుకున్నాను ముందు రోజే. కడియం దగ్గర కొన్నానండి, మొన్న వాడపల్లి వెళ్ళినప్పుడు పువ్వులన్నీ అక్కడ కొనేసి తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా అయితే పువ్వులు అలంకరణ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు అయితే మూడు రకాలు చేశాను, దద్దోజనం, పరవాన్నం, తర్వాత పులిహోర అనమాట. ఈ ఆ పులిహోర చాలా అంటే చాలా బాగా నచ్చింది పిల్లలకి. దద్దోజనం కంటే పరవాన్నం బాగా ఇష్టంగా తిన్నారండి. అయిపోయింది కూడాను. ఈ మూడు అయితే చేశానమాట. నూట ఎనిమిది కాయిన్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ పిండి దీపాలన్నీ రెడీ చేసి అలంకరణ అంతా అయిపోయింది కదా. గోవిందనామాలు అలా దేవుడి తెల్లవారు లేస్తే దేవుడు వేస్తాను కాబట్టి అది ఒక అలవాటు ఉంది కాబట్టి అలా వేసి ఉంచుతాను అనమాట. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. అన్నీ రెడీ చేసుకున్నాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందో మనసుకి నిజంగాను. ఎప్పుడైనా ఆనందం వచ్చినా బాధ వచ్చినా పూజ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరనమాట. నేనైతే త్వరలో ఒకటైతే స్టార్ట్ చేయబోతున్నాను, దానికోసం అని చెప్పేసి సంకల్పం తీసుకొని మొన్న వాడపల్లి వెళ్ళొచ్చాను. నెక్స్ట్ ఏంటంటే గోవిందనామాల పూజ కూడా హ్యాపీగా ఉన్నాను కాబట్టి గోవిందనామాల పూజ కూడా ఇంట్లో చేసుకున్నాను అనమాట. అలాగే పిల్లలకి సాటర్డే సెలవు ఉంది, ఇంకా అలా అని చెప్పేసి హ్యాపీగా చేసుకున్నాను. ఇంకా పిల్లలు హారతి అన్నీ ఇచ్చేసి అన్నీ చేసుకున్నాక దండం పెట్టుకున్నాక ఇంకా ఆ రోజంతా ఉపవాసమేనండి. పిల్లలు కూడా ఉంటానన్నారు, సరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ధూపం అన్నీ వేసాను. ధూపం వేసేసి ఈవినింగ్ టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించుకొని తిన్నాం అనమాట. నా సంకల్పం నెరవేరాలని అందరూ కోరుకోండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.